పటాకులు తెచ్చినావా? వామ్మో, తాత కొనిచ్చిండా ఇంత పెద్ద బ్యాగు? ఇదేంటి, సుర్సురు బత్తులా? అవునా? ఇంకా
అది పెద్ద డబ్బా భూచక్రం.
చూపి. అబ్బో, ఎంత పెద్దదో. దాంట్లో ఏమున్నాయా తీసి చూపి.
భూచక్రం చెప్పు, అందులో ఏమున్నాయి?
పేరు చెప్పవా?
సుర్సురు బత్తి.
ఇది సురుసురు బత్తులా? ఇవి కూడా సురుసురు బత్తులేనా?
అవును.
అమ్మా,
ఇది చూడు.
ఇదేంది, చక్రాలా?
కాదు, బాంబులు.
బాంబులా?
పైకి ఏంటిది? ఇట్లా స్టార్ వస్తుంది అది.
ఆహా,
ఉమ్, అది
ఇది
తాళ్ళు.
చక్రాలు కింద తిరుగుతాయి కదా.
తాళ్ళు. తాళ్ళు ఇట్లా తీసి చెప్పు.
ఏది చూపి. ఆహా, గివ్వా?
తాళ్ళు తాళ్ళు.
కనిపిస్తలేవే మమ్మీ. ఏది ప్యాకెట్? ఆహా, ఇవా? ఓకే ఓకే, పెట్టేయ్.
బాంబులు కాలుస్తా.
వామ్మో, ఇన్ని గానం కొనిచ్చిండా తాత బాంబులు. బొం బొం బొం. ఇదేంది, భూచక్రాలా?
సుర్సురు బత్తి.
అన్నీ సురుసురు బత్తిలేనా?
అవి ఫ్లవర్ పాట్, పూల కుండి.
పూల కుండి ఎట్లనే మమ్మీ ఇవి?
క్లోజ్ ఉంది, క్లోజ్ ఉంది.
వద్దులే, ప్యాకింగ్ ఉంది కదా, ప్యాకింగ్ ఉంది కదా మమ్మీ, ప్యాకింగ్ ఉంది.
తీస్తున్నా. తీ, అట్లనే గుంజు. ఓపెన్.
అబ్బా,
ఇటే ఓపెన్ చేయి, ఇటు నుంచి ఓపెన్ చేయి.
ఏందవి? అమ్మో, సుర్సురు బుడ్డీలు.
పెట్టే.
ఏమంటారు, సుర్సురు బుడ్డీలు అంటారు అవి?
పూల కుండి.
చుచ్చురు బుడ్డీలా, పూల కుండీలా?
చిచ్చు బుడ్డి.
చిచ్చు బుడ్డీలు. చిచ్చు బుడ్డీలు అంటారు. ఇగో ఇవే ఇష్టం నాకు కూడా. బాగున్నాయి.
అన్నున్నాయి అన్నున్నాయి.
అన్నీ ఉన్నాయా? అమ్మో, ఎన్ని గానం ఉన్నాయి.
పెట్టే పెట్టే.
One two three four five six seven eight nine nine.
అయిపోయినాయా? ఇంతేనా? ఇంకున్నాయా? ఇంకున్నాయా?
మేమైతే అంతే అంతే.
ఇంకున్నాయా? అంతేనా? ఓ ఓకే ఓకే, పెట్టేయి పెట్టేయి ఇంకా మమ్మీ, సరేనా? సాయ సాయంత్రం సాయంత్రం కాలుద్దాం. ఇండ్లేమున్నాయి?
తీస్తా.
తీస్తావా అది కూడా?
చిటపటేమో, చిటపట
ఉమ్.
తీయరా నాయన.
అలాగా బాంబులు అవ్వా, మరి ఎందుకు తెచ్చుకున్నావు? ఇప్పుడు ఇప్పుడే ఫెయిల్ ఫీల్ అవుతున్నావే నేను.
అవి ఏం కాలవదా? సురుసురు బత్తిలే కాలవదా అసలు?
ఇవి బాగుంటాయి నేను, ఇవి కాల్చొచ్చు.
ఇవి పై పోతాయి.
ఇట్లా సుర్సురు బత్తితో ఇట్లా దానికి అంటిస్తే పోతాయి, అవి పైకి పోతాయి.
పెట్టేసేయ్.
సరే, బాయ్. ఓ.
సుసుబట్టి.
ఉమ్.
నాకు కొంచెం మెచ్యూర్ కావాలి కాబట్టి.
చెప్పు. చెప్పవా? బాయ్ బాయ్ చెప్పు.
చెప్పు బాయ్.
హ్యాపీ హ్యాపీ దీవాలి.
హ్యాపీ దివాళీ, bye friends.
ఆ, ఇప్పుడు చాలు చెప్తున్నా పట్టు. చెప్పు. అబ్బో.
అబ్బాయిలందరూ గివ్ your phone number అని రాస్తారు. Thirty five same.